ఏదైతే మొన్న కురిసినటువంటి విఠలేశ్వర టెంపుల్ కావచ్చు, ఏదైతే మన మేదర గల్లి కావచ్చు, ఆ నీట మునిగిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు గ్రామస్తులు కూడా ధర్నాకు దిగడం అనేది జరిగింది. ఎంపీడీఓ కూడా మనకి ఇక్కడ వరకు రావడం అనేది జరిగింది. దీన్ని పరిశీలించి ఎటువంటి నిర్ణయాన్ని తీసుకున్నారు అనేది దాని మీదకి మనము సార్ని అడిగి తెలుసుకుంటాం. సార్, ఇప్పటిదాకా తిరిగింది కదా, ఎటువంటి మీకు దీన్ని?
ఈ అక్రమాల మీద అక్రమాల
RDO Bhainsa Komatireddy నా పేరు.
బ్రో కొద్ది కింద. బ్రో.
ఈరోజు కుబీరు చౌరస్తానందు ఒక రెండు వందల నుంచి ఒక మూడు వందల మంది విలేజర్స్ ధర్నా చేస్తారనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ వచ్చినప్పుడు ఏంటంటే నాలా ల్యాండ్స్ కొంత ఎంక్రోచ్మెంట్ గురైనట్టు నా స్థానిక విచారణలో తేలింది. దీనికి సంబంధించిన ప్రభుత్వ విధి విధానాలకు అనుగుణంగా నాలా ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో ఆ ఎంక్రోచ్మెంట్స్ అనేది మేము అది రిమూవ్ చేసే కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. అది చట్ట ప్రకారం వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. అలానే ఇప్పుడు మనకు రెగ్యులర్గా చెరువు నుండి వచ్చే వాటర్ కానీ, వర్షానికి సంబంధించిన వాటర్ కానీ, లేకపోతే డ్రైనేజ్ వాటర్ కానీ మనకు రెగ్యులర్గా మనకు మూమెంట్ ఎట్లయితే ఉందో ఆ మూమెంట్ వేస్ కొన్ని బ్లాక్ ఏరియాస్ అనేది మనము పునరుద్ధరించడం జరుగుతుంది. ప్రజలు ఎలాంటి అపోహకు గురి కాకూడదు. తర్వాత ఈ ముప్పు ఏదైనా ఉన్నా కూడా అది అది కూడా మేము మిగిలినంత వరకు మినిమైజ్ చేసేందుకు ప్రయత్నం చేస్తాము. ఇప్పుడు అకాల వర్షాలు, తర్వాత పెద్ద మనకు హెవీ మరియు ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్స్ అనేది పోవడం వల్ల కూడా కొంత వాటర్ ఫ్లో అనేది ఎక్కువ కావడం వల్ల కూడా ఈ సమస్య అనేది ఉత్పన్నమవుతున్నది. ఈ గ్రామ పంచాయతీ కూడా పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఇప్పుడు నాలాకు సంబంధించిన set backs proper set backs follow అవుతూ పర్మిషన్ ఇచ్చినట్టయితే నాలాలు ఎంక్రోచ్మెంట్లు ఉండవు. తర్వాత ఏది పర్మిషన్స్ తీసుకునే వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకున్న నార్మ్లో మాత్రమే బిల్డింగ్లు కట్టుకోవాలి. లేకపోతే ఏంటంటే ఈ అన్ అన్ఎక్స్పెక్టెడ్గా పడే వర్షాలు, పెద్ద మొత్తంలో పడే వర్షాలకి ఈ నీరు అనేది వాళ్ళకు నివాస గృహంలోకి వచ్చేసి వాళ్ళకి ఆస్తి నష్టము జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామ ప్రజలు సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి. అలానే గ్రామ స్థాయి ఉన్న యంత్రాంగం కూడా పటిష్టంగా పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు పటిష్టమైన చర్యలు తీసుకోవాలి. నార్మ్కి ఈ నార్మ్ లోపునే పర్మిషన్ ఇవ్వాలి. నార్మ్ ప్రకారమే గవర్నమెంట్ నిర్దేశించిన విధి విధానాలకు అనుగుణంగానే ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ, కమర్షియల్ షెటర్స్ కానీ ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ చట్ట ప్రకారం ఉంచిన నార్మే ఫాలో కావాలి. ఏదైనా డీవియేషన్స్ ఉన్నట్టుంటే వారిపైన చట్ట ప్రకారం కూడా మేము చర్య తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
సార్, ఇది కూడా ఇంతకుముందు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ కాంప్లైంట్ అనేది వచ్చింది సార్. చెరువు కావచ్చు, ఇది నాలపరంగా కూడా కావచ్చు, అది కూడా కంప్లైంట్ వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఎటువంటి అధికారులు కూడా ఈడొచ్చి స్పందన చేసింది కూడా లేదు. ఎటువంటి విజిట్ చేసింది కూడా లేదు.
దీనికి సంబంధించి ఏంటంటే ఇప్పుడు మనకు నోటీస్కి వచ్చింది కాబట్టి ఈ వారం రోజుల్లో ఇదే టాస్క్ మేము టేకప్ చేస్తాము.
గ్రామస్తులు
దానికి సంబంధించి కొన్ని కోర్టులో కూడా కేసులు ఉన్నాయన్నట్టు మాకు నోటీస్కి వచ్చింది. అవి కోర్టులో కోర్టు కేసెస్ కూడా మేము ఏమేమి జరిగినాయి అనేది కూడా డీటెయిల్ రికార్డ్ అనేది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కూడా మేము కాల్ ఫర్ చేస్తున్నాము. కాల్ ఫర్ చేసిన తర్వాత ఏంటంటే చట్ట ప్రకారం వీలుంత త్వరగా మేము అది సమస్య పరిష్కారం అయ్యే విధంగా కూడా ఈ వారం రోజులు ఇదే స్పెషల్ డ్రైవ్ కింద మేము టేకప్ చేసేసి సమస్యలు అనేది పరిష్కారం అయ్యే విధంగా మేము అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
ఏదైతే ఇప్పుడు ఇది మ్యాదర్ గల్లీ అనేది ఉందో, ఏదైతే నీట మునుగుతుందో వాళ్ళని ఏ విధంగా మీరు ప్రోత్సాహం?
ఇక అది దానికి సంబంధించింది ఏంటంటే నీళ్లు అనేది కెనాల్ ప్రాపర్గా రిస్టోర్ చేసినట్టయితే వాళ్ళ సమస్య అనేది పరిష్కారం అవుతుంది. ఎందుకంటే వచ్చే వాటరు ఎక్కడ బ్లాక్ కాకపోతే వాళ్ళ మునక అనేది వాళ్ళకు ఉండదు. ఇప్పుడు బ్లాక్ కావడం వల్లనే వాళ్ళ గృహ నివాస గృహంలోకి వాటర్ వచ్చినట్టు మేము నిర్ధారణ జరిగింది. కాబట్టి అది పునరావృతం కాకుండా మేము చర్యలు తీసుకుంటాం.